నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కర్ణాటక సీఎం siddaramaiah మళ్ళీ మరొక్కసారి తన కడుపులో హిందూ ధర్మంపై పెట్టుకున్న ద్వేషాన్ని బయటికి వెళ్ళగక్కారు. చెప్పా కదా, ఈయనకు ముస్లిం క్యాప్ ధరించి నవా నమాజ్ చేయడం అంటే ఎంత ఇష్టమో, బొట్టు పెట్టుకోవడం, హారతి తీసుకోవడం అంటే అంత ఇష్టం ఉండదు. దానికి సంబంధించి R Voice చాలా క్లియర్ కట్ ఎవిడెన్సెస్తో కూడా టెలికాస్ట్ చేసింది. మళ్ళీ ఇంకొకసారి హిందూ ధర్మంపై నోటికొచ్చిన కారు కూతలు కూసేశాడు. హిందూ మతంలో సమానత్వం ఉంటే ఎందుకు మారతారు? సీఎం సిద్ధరామయ్య వివాదాస్పద వ్యాఖ్యలు. హిందూ మతంలో సమానత్వం, సమాన అవకాశాలు ఉంటే ఎవరైనా ఎందుకు మతం మారతారు? అంటరానితనాన్ని మేమేమన్నా తెచ్చామా అని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య శనివారం వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కులగణనపై మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఇతర మతాల్లోనూ అసమానతలు ఉండొచ్చని, తామైనా బీజేపీ అయినా మతం మారమని ప్రజలను అడగమని, కానీ అది వారి హక్కు అని ఆయన అన్నారు. సిద్ధరామయ్య సార్, హిందూ ధర్మంలో మాత్రమే వివక్షత ఉందా? మిగిలిన దాంట్లో లేదా? అందుకే మతం మారుతున్నారా? కొంచెమైనా కొంచెమైనా సరే విజ్ఞతతో మాట్లాడిన మాటలేనా ఇవి? మిగిలిన మతాలలో లేదా వివక్ష? దమ్ము ధైర్యం ఉందా ఆ మతాల్లో వివక్షత గురించి మాట్లాడేంత? ఇదే ప్రశ్న ఇస్లాంను ప్రశ్నించగలుగుతాడా? ఇదే ప్రశ్న క్రిస్టియన్లో ప్రశ్నించగలుగుతారా? నిజంగా ఇస్లాంలో సమానత్వం ఉంటే మహిళల్ని మసీదుల్లోకి ఎందుకు రానివ్వరని, అలాగే త్రిబుల్ తలాక్ని ఎందుకు నిషేధించరని, ఎందుకు వ్యతిరేకించరని, అలాగే ముస్లిమేతరులు హిందువులను ఖురాన్లో కాపీర్లుగా ఎందుకు పిలుస్తారని, ఇవన్నీ అడిగే ధైర్యం దమ్ము మీకుందా? అడగగలుగుతారా? అడగరు. గంట కాల్చి వాత పెడతారు వాళ్ళు. హిందువులు ఏం చేయగలుగుతారు అనే ధైర్యం. కులాలుగా విభజించి చెప్పాగా, కులగణన పేరుతో హిందువులను మాత్రమే విభజించారు. మరి మిగిలిన మతాల్లో కులగణనలు ఎందుకు చేయలేదు? హిందువుల్లోనే కులాలు ఉన్నాయా, మిగిలిన మతాల్లో లేవా? అది చాతగాంతనమా మీది? మీ చాతగాంతనాన్ని హిందూ ధర్మంలో అసమానతలు, అస్పృశ్యతలు అని మాట్లాడుతాండ్రు. మేము హిందువులం అని గర్వంగా కులాలను మర్చిపోయి చెప్పడానికి మేము సిద్ధమవుతుంటే, రాజకీయ నాయకులుగా మీకు కులాలు ఉన్నాయి కులాలు ఉన్నాయని గుర్తు చేస్తూ హిందుత్వం మీద ఏమంటారు విషాన్ని నూరిపోస్తాండ్రు. చూస్తూ ఊరుకుంటాము, చాతగానోళ్ళం చావ చచ్చినోళ్ళం అనుకుంటారా? హే, బెంగళూరులో బెంగళూరు దగ్గర దళిత క్రైస్తవులు అని చెప్పి వాళ్ళను కనీసం చర్చిలో సరైన స్థానాన్ని ఇవ్వట్లేదని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిండ్రు, నిరాహార దీక్షలు చేసిండ్రు. కళ్ళు మూసుకుపోయినాయా లేకపోతే ఏమన్నా చత్వారం వచ్చిందా? ఇది నేను కాదు, సోషల్ మీడియాలో జనాలు అడుగుతారు మిమ్మల్ని, చెప్పండి సమాధానం.
ఎందుకు ఇంత ద్వేషం? ఆ ధర్మం లేకుండా మీరు బ్రతకండి. పాకిస్తాన్ వెళ్ళి ఒకరోజు ఒక్క వారం బతికిరండి, పాకిస్తాన్కి వెళ్ళండి, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళండి, బతకగలుగుతారా అక్కడ? మీరు బ్రతకడానికి, పదవులు కావడానికి, లేకపోతే అనుభవించడానికి, ఆస్తులు కూడా పెట్టుకోవడానికి భారతదేశం కావాలి, దీనిలోని సంస్కృతి కావాలి. కానీ మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అదే సంస్కృతి మీద, హిందూ ధర్మం మీద దాడి చేస్తారు. ఎందుకు సిద్ధరామయ్య అని పేరు తీసేసుకోండి, మరి వేరే మతం పేరు పెట్టుకోండి. మతం మారమని ఎవరు చెప్పట్లే, కళ్ళు కనబడట్లే, ఆయిల్ రాసుకుంటే రోగాలు పోతాయని, పెళ్లి చేసుకోవాలంటే మతం మారాలని ఒత్తిళ్లు తెస్తున్న వాళ్ళు మీ కళ్ళ కనిపించట్లే, వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం లేదా? ఏంటిది నిజంగా? ఇలాంటివి విన్నప్పుడు ఏమంటారు, కోపం మసాలానికి అంటుంది అంటారు చూసిండ్రా, అట్లా అవుతుంటుంది. కానీ ఏం చేయగలుగుతాం, మనం సామాన్య హిందువులం, ఏమీ చేయలేం, బాధపడటం తప్ప. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.